అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంస్కరణలు చేపట్టింది, అనేకమైన ప్రాజెక్టులు తీసుకొస్తూ ఉంది. అయితే ఆ ప్రాజెక్టుల విషయంలో ఈ తెలుగు తమ్ముళ్ళు ఎలా వ్యవహరిస్తున్నారు? ఈరోజు దానికి సంబంధించిన ఒక వార్త టీడీపీ పార్టీని భుజాన మోసే ఒక మీడియా ఛానల్ ఎప్పుడు కూడా ముందుంటూ ఉంటుంది. ఆ ఛానల్ ఈరోజు ఆ పత్రిక ఈరోజు ఒక ఆర్టికల్ ని ప్రదర్శించింది. నిజంగా ఆశ్చర్యం వేసింది. వాళ్ళు కాబట్టి చేయగలిగారు. అదే ఇంకొక పేపర్ వాళ్ళు చేస్తే మాత్రం ఈ పాటికి పోలీసులు వెళ్ళేవాళ్ళు, వాళ్ళ ఒక కేసు ఉండేది. నేను మీకు చదివి వినిపిస్తా. ఎంపీ అయినా మాకు 10% ఇవ్వాల్సిందే, ఫోన్లో బెదిరించిన ఎమ్మెల్యే సోదరుడు అని చెప్పేసి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చింది. అనంతపురంకి సంబంధించిన ఒక ఎంపీ రైల్వేకి సంబంధించిన కాంట్రాక్ట్ ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి అతను చేస్తూ ఉంటే 7 కోట్లు విలువ చేసే ప్రాజెక్టుని అక్కడ స్థానిక ఎమ్మెల్యే సోదరుడు ఫోన్ చేసి మాకు మామూలు ఇవ్వాల్సిందే 10% అని చెప్పేసి బెదిరించినట్టుగా ఇది న్యూస్ పేపర్లో వచ్చింది. నేను మీకు స్క్రీన్ మీద కూడా వేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. స్క్రీన్ మీద చూద్దరుగానే నేను చదివి వినిపిస్తాను. ఎంపీ అయితే ఏంటి, పనులు చేయాలంటే మాకు 10% కమిషన్ ఇవ్వాల్సిందే, పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేస్తే భయపడాలా, ఇక్కడ మేమే అధిష్టానం అంటూ ఓ ఎమ్మెల్యే సోదరుడు ఏకంగా ఎంపీనే బెదిరించిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విశ్వసనీయ సమాచారం మేరకు రాయలసీమ పరిధిలో టీడీపీకి చెందిన ఎంపీ సమీప బంధువు ఒకరు ఉమ్మడి అనంతపురం జిల్లా పరిధిలో రైల్వే పనులు చేస్తున్నారు. 7 కోట్ల విలువైన పైప్ లైన్ పనుల్ని టెండర్ ద్వారా దక్కించుకొని పనులు మొదలుపెట్టారు స్థానిక ఎమ్మెల్యే. ఆ గుత్తేదారుకు ఫోన్ చేసి పనుల్ని తమకు అప్పగించాలని, లేకపోతే 10% కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏదైనా ఉంటే ఎంపీతో మాట్లాడుకోవాలని గుత్తేదారు సమాధానం ఇచ్చారు. దీంతో ఎంపీతో మాట్లాడే బాధ్యతను ఎమ్మెల్యే తన తమ్ముడికి అప్పగించారు. ఎమ్మెల్యే సోదరుడు ఎంపీకి నేరుగా ఫోన్ చేసి స్థానికంగా పనులు ఎవరు చేసినా 10% ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. పనులు తానే చేస్తున్నానని ఎంపీ అయినా వినలేదు. సారీ, ఎంపీ చెప్పినా వినలేదు. ఎంపీ అయినా వదలొద్దని తన అన్న చెప్పాడంటూ చెప్పుకొచ్చాడు. దీంతో ఆ ఎంపీ సదరు ఎమ్మెల్యేపై పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. అయినా కానీ తీరు మారలేదు. ఎంపీ ఫిర్యాదుతో స్పందించిన పార్టీ పెద్దలు స్థానిక ఎమ్మెల్యేకు ఫోన్ చేసి మాట్లాడారు. సొంత పార్టీకి చెందిన ప్రజాప్రతినిధిని కమిషన్ల కోసం వేధించడం సరికాదంటూ హెచ్చరించారు. అయినా ఎమ్మెల్యే వెనక్కు తగ్గలేదు. మళ్లీ తన తమ్ముడితో ఎంపీకి ఫోన్ చేయించి పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేస్తే వదిలేస్తామా? ఇది మా సామ్రాజ్యం, ఇక్కడ మేమే అధిష్టానం, మేము అడిగినట్లు 10% కమిషన్ ఇవ్వకపోతే పనులు చెయ్యనీయం, డబ్బులు ఇవ్వకుండా పనులు కొనసాగిస్తే సామాగ్రి ఎత్తుకెళ్తాం అంటూ బెదిరింపులకు పాల్పడినట్లు తెలుస్తుంది. దీంతో ఎంపీ పోలీసులను ఆశ్రయించారు. ఈ విషయంపై మంత్రి నారా లోకేష్ కార్యాలయం సైతం ఆరా తీసినట్లు సమాచారం అని చెప్పేసి నేను ఈ వార్తని చదివాను ఈరోజు. సో నేను ఈ విషయంలో ఎంపీ దా తప్పు, ఎమ్మెల్యే తప్ప, లేదంటే నారా లోకేష్ వాళ్ళు సరిగా పట్టించుకున్నారా పట్టించుకోలేదా, వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప అని చెప్పేసి మాట్లాడదలుచుకోలేదు. కానీ ఇదంతా వింటున్న మనం ఎవరిది తప్పు అని ఆలోచిస్తున్నాం, కానీ దీంట్లో మన తప్పు ఎంత ఉందనేది ఎవరైనా ఆలోచిస్తున్నారా?
భారతదేశంలోనే ఎందుకు బ్రిడ్జిలు కూలిపోతున్నాయి, రోడ్లు క్వాలిటీ ఉండట్లేదు? అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం కదా, రోజు రోజుకి రోడ్లు కానీ ఫ్లైఓవర్లు కానీ మనం తీసుకొచ్చే ప్రాజెక్టుల్లో క్వాలిటీ పెరగాలి కదా, ఎందుకు పెరగట్లేదు అంటే మనం ఎన్నుకున్న నాయకుల యొక్క స్వభావం అది. తప్పెవరిదయ్యా అంటే వాళ్ళది కాదు, మనదే. నేను చాలాసార్లు చూశాను, 2014, 2019, 2024, 2009 ఎలక్షన్స్కి ముందు, రేపు పొద్దున ఎలక్షన్స్ అంటే ఈ రోజు ముందు రోజు రాత్రే ఇళ్ళ దగ్గర అరుగుల మీద కూర్చొని ఎవడొస్తాడా మా ఓటుకు 1000 రూపాయలు ఇస్తాడా, ఏ పార్టీ వాడు వస్తాడు మా ఓటు 1000 రూపాయలు కొంటాడు, 1000 రూపాయలకి, 500కి, 2000 రూపాయలకి తమ ఓట్లను అమ్మేసుకొని అన్క్వాలిఫైడ్ లీడర్స్ని ఎన్నుకుంటే ప్రతి లీడరు ఇదే పని చేస్తాడు. ఆ ఫ్లైఓవర్లు ఊడి కూలిపోయి మన మీద పడతాయి. ఆఖరికి చచ్చిపోయేది ఎవరయ్యా అంటే డబ్బులు తీసుకుని ఓట్లు వేసిన ప్రజానికం. దాంట్లో అమాయకులు కూడా ఉండొచ్చు, నేను అందరినీ అనట్లేదు, అందరినీ నేను జనరలైజ్ చేసి మాట్లాడడం లేదు. కానీ డబ్బులు తీసుకున్న వాళ్ళు 100కి 90% మంది డబ్బులు తీసుకునే ఓట్లు వేస్తున్నారు. ఇది నిజం, మీకు కూడా తెలుసు. నువ్వేది పెద్ద పత్తిలాగా మాట్లాడుతున్నావు. ఎస్, నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తాను, నేను నా ఓటు వేయడానికి నేను రూపాయి తీసుకోలేదు, తీసుకోను కూడా, నెవర్. నేనే కాదు, నా కుటుంబంలో ఎవరు కూడా ఓటు వేయడానికి ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఇది సత్యం, ఎవడు నమ్మినా నమ్మకపోయినా. మనమేమో 500 రూపాయలకి 1000 రూపాయలకి ఓటు అమ్మేసుకోవాలా, వాళ్ళేమో క్వాలిటీ లేకుండా బిల్డింగ్లు కడుతూ ఉంటారు, క్వాలిటీ లేకుండా ఫ్లైఓవర్లు కడుతూ ఉంటారు, క్వాలిటీ లేకుండా రోడ్లు వేస్తూ ఉంటారు. ఆ రోడ్లు తారు రోడ్డు వేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఇట్లా పట్టుకుని లాగితే క్యారీ బ్యాగ్ వచ్చినట్టు పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఎన్ని వీడియోలు మనం చూడలేదు యూట్యూబ్లో, ఒక లేయర్ లాగా వచ్చేస్తూ ఉంటుంది పైకి. దాన్నే మోడీ గారు అంటున్నారు స్పేస్ టెక్నాలజీ అని. ఎక్కడుంది క్వాలిటీ? ఒక ప్రాజెక్ట్ని ఫినిష్ చేయాలి అంటే మినిస్టర్ గారికి ఒక పర్సంటేజ్, ఎంపీ గారికి ఒక పర్సంటేజ్, ఎమ్మెల్యేకి ఒక పర్సంటేజ్, కాంట్రాక్టర్కి ఒక పర్సంటేజ్. ఆఖరికి నేలలాగేది ఎవరయ్యా అంటే డబ్బులు తీసుకున్న ఓట్లు వేసిన వాళ్ళే. వాళ్ళలో పాపం అమాయకులైన ప్రజలు కూడా ఉంటారు. ఆ పెచ్చులుడి నెత్తి మీద పెడితే నెత్తి పగిలిపోయి చచ్చిపోయే వాళ్ళు అనేకమైన సామాన్య ప్రజలు ఉంటారు.
మనలో ఎంతమంది డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేసాం నిజాయితీగా, మనకు కావాల్సినట్టుగా నాయకులు మనం ఎన్నుకున్నాం. నువ్వు ఒక్కడివే చెప్తే జరిగిపోతుందా అంటే కనీసం ఒక్కరి దగ్గర నుంచి అయినా మార్పు మొదలవ్వాలి కదా. డబ్బు కోసం, మందు ప్యాకెట్ కోసం, క్వార్టర్ కోసం 500, 1000 రూపాయలు, 2000 తీసుకుని ఓట్లు వేస్తున్నారు. మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు క్వాలిటీ లేకుండా ప్రాజెక్టులు కడుతున్నారు. అవి ఊడిపోయి జనాల మీద పడుతున్నాయి. రోడ్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. పదులు వందల సంఖ్యలో ప్రజలు చచ్చిపోతున్నారు. తప్పెవరిదయ్యా అంటే మొదట సామాన్య ప్రజల దగ్గర ఉంది. వీళ్ళలో మార్పు లేనంతకాలం వాళ్ళ మార్పు. ఎస్, నా ఓటు సరైన వాడి కోసం నేను వేస్తున్నాను, చదువుకున్నవాడు, కాస్త విలువలు తెలిసిన వాడికి నేను ఓటేస్తున్నాను, ఎంపీగా పార్లమెంట్లో కూర్చొని మాట్లాడాలి అని అనుకున్నాను కాబట్టి డబ్బు తీసుకోకుండా ఎవరైతే క్వాలిఫైడ్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి నేను ఓటేసాను. నెక్స్ట్ ఎలక్షన్స్ కైనా సరే డబ్బు తీసుకోకుండా, ఓటు అమ్ముకోకుండా తమ హక్కుని వినియోగించుకున్న వాళ్ళు వీళ్ళు ఎంతమంది ఉంటారో చూద్దాం. Thank you.